నిడదవోలు మండలం సమిశ్రాగూడెం గ్రామంలో mrpsఎస్సీ నాయకులు మరుగుది సురేష్, గడ్డం రవీంద్రబాబు మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడవ తారీఖున ప్రకాశం జిల్లా ఈదిమూడులో స్టార్ట్ అయిన mrpsఎస్సీ ఉద్యమ ఫలితంగా ఈరోజు ఈ భారతదేశంలో అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం ఏడుగురు ధర్మాసనం ప్రకారం తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ రాష్ట్రాలకు ఏబీసీడీ వర్గీకరణ చేసుకుని అధికారి ఇవ్వడం అనే హ- హర్షం వ్యక్తం చేశారు. గత ముప్పై ఏళ్ల ఉద్యమ చరిత్రలో అనేక మంది అసువులు బాసారని, ప్రాణత్యాగాలకు సిద్ధపడ్డారని, జైలు పాలు అయినటువంటి వ్యక్తులు కూడా చాలా మందే ఉన్నారని, గతంలో టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉండగా రెండు వేల రెండు రెండు వేల నాలుగు వర్గీకరణ సమయంలో సుమారు పద్దెనిమిది వేల మంది ఉద్యోగాలు అవకాశం పొందాలి అని, మళ్లీ చంద్రబాబు ప్రభుత్వంలో వర్గీకరణ రావడం అదృష్టంగా భావిస్తున్నారు. తొందరగా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసి మాదిగలకు న్యాయం చేయాలని కోరుతున్నా ఉన్నాం. అంతేకాకుండా ఇప్పటి నుండే ఇచ్చిన డిఎస్సి నోటిఫికేషన్లు కూడా వర్గీకరణ కేటగరైజేషన్ అమలు చేయాలి అని కోరుతూ ఉన్నాం. కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు, గ్రామ టీడీపీ అధ్యక్షులు గోగిన శ్రీనివాస్, చెరుకూరి రాజా, బాపర్తి భాను, రాపర్తి కుమార్, జనసేన నాయకులు పోతులూరి రామ్మోహన్, మేడా మల్లికార్జున్, ముప్పిడి రాజారత్నం, బీజేపీ నాయకులు మండల అధ్యక్షులు మాట్లా చిన్ని, తమ్మిరెడ్డి నాగేశ్వరరావు, ముప్పిడి విజయకుమార్, ముప్పిడి కుమార్, ఆరుగురు పండు, సుధీర్, రవితేజ, చందు, విజయ్, వెంకట్రావు, మహేష్, శ్రీను, చంటి తదితరులు పాల్గొన్నారు.
mrpsఎస్సీ స్థాపించి ముప్పై సంవత్సరాల క్రితం mrpsఎస్సీ స్థాపించబడింది. ఈరోజు మందకృష్ణ మాదిగ గారు అలుపెరగని పోరాటం చేసుకుంటూ ఎన్నో ఆటంకాలు, ఎన్నో అరెస్టులు, ఎన్నో ఇబ్బందులు పడుతూ ఈరోజు mrpsఎస్సీ ఉద్యమాన్ని ఈరోజు ఈ విధంగా నడిపించి ఈరోజు mrpsఎస్సీ ఉద్యమాన్ని ఎస్సీ వర్గీకరణ అంశం మీద ముప్పై సంవత్సరాలు సుదీర్ఘ పోరాటం చేసుకుంటూ ఒక జాతి ఎప్పుడైనా ఏ ఉద్యమం చేసినా ఒక ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు చేసిన ఉద్యమం ఉన్నాయి తప్ప ముప్పై సంవత్సరాలు సుదీర్ఘ పోరాటం చేసిన ఉద్యమం ఏముందంటే mrpsఎస్సీ ఉద్యమం. ఈ రోజు మందకృష్ణ మాదిగ గారు ఈ రోజు చేసిన ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో అది బీజేపీ అయినా, జనసేన, టీడీపీ అయినా ఆ ఉద్యమ కార్యక్రమంలో జరిగినటువంటి ఉద్యమ ఫలితమై ఈ రోజు వర్గీకరణ అంశంలో సుప్రీంకోర్టులో వర్గీకరణ ప్రతి రాష్ట్రం చేసుకోవచ్చు అని చెప్పేసి ఆయన తీర్పు జరగడం జరిగింది. ఎందుకంటే దీని మీద మేము ఏంటంటే మా మా మాదిగపల్లెల్లో అదే అదే అనేక కులాలు అంటే ఎస్సీలోను యాభై తొమ్మిది కులాలు కూడా ఈరోజు ఒక హర్షం వ్యక్తం చేస్తున్నాము. ఎందుకంటే మా మా మాకు రావాల్సిన వాటా అంటే వర్గీకరణ అంశం మీద ఏంటంటే మాకు కూడా కాదు, దాంట్లో ఉన్న యాభై ఎనిమిది కులాలకి వర్గీకరణ చేయమని చెప్పేసి మందకృష్ణ మాదిగ ఒక వర్గం కోసం పోరాటం చేయలేదు. అలాగని వికలాంగుల హక్కుల కోసం పోరాటం చేశారు. అలాగే వితంతువుల కోసం అదే ఆరోగ్యశ్రీ పథకం కూడా రావడానికి కారణం మందకృష్ణ మాదిగ గారు. దానికోసం మేము ఈరోజు మందకృష్ణ మాదిగ గారికి మేము పాలాభిషేకం చేయడం జరుగుతుంది. దీనికోసం మేము మా మా మాదిగ పిల్లలు ప్రతి ఒక్కరు కూడా ఒక ఆయనకి పాలాభిషేకం చేయడం జరిగిందన్న. దీనికోసం ప్రతి ఒక్కరు మా గ్రామం నుంచి ఉన్న పెద్దలందరూ కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ వాళ్ళ తరపున మేము కూడా మేము మాకు సహకరించారు. మాకు ఎప్పటి నుంచైనా ఉద్యమం తరపు నుంచి కూడా సహకరించిన వ్యక్తులు మా పెద్దలందరూ ఉన్నారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
ఈ భారతదేశంలో అత్యధికంగా ఉద్యమం ఏదైనా ఉందంటే అది మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి కృష్ణ మాదిగ గారి నాయకత్వంలో జరిగిందని తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడున ప్రకాశం జిల్లా ఈదుమూడిలో స్టార్ట్ అయినటువంటి ఎంఆర్పిఎస్ ఉద్యమం ఈ వాళ్ళకి జూలై ఏడు రెండు వేల ఇరవై నాలుగు ముప్పై ఏళ్ళు అయిన సందర్భంగా ఈ భారతదేశంలో అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో, ప్రతి రాష్ట్రానికి వర్గీకరణ చేసుకునే హక్కు ఉందని చెప్పి దాన్ని ఇంప్లిమెంటేషన్ చేసుకోమని చెప్పి వాళ్ళు తీర్పు ఇవ్వడం జరిగింది. దానికి మాదిగ జాతి యావత్తు ఇవాళ దేశంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం కానీ వాళ్ళ ఆధ్వర్యంలోనే ఇవాళ జరిగిందని మేము భావిస్తా ఉన్నాం.